లో ఉన్నాం కాబట్టి మనము ఈరోజు ఇక్కడ మేము మాట్లాడుతూ ఉండేది తెలుగుదేశం అభ్యర్థి అని కానీ సైకిల్ గుర్తని మేము మాట్లాడతలేదు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు ఎన్డీఏలో భాగంగా ఉన్నారు. సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, నూటికి నూరు ఎవ్వరూ మార్చలేరు. రాబోయేది బీజేపీ ప్రభుత్వమే, ఎన్డీఏ ప్రభుత్వమే, కాబోయేది నరేంద్ర మోదీ గారే. కాబట్టి ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ అని కర్ణాటకలో చాలా ఫేమస్, డబుల్ ఇంజన్ సర్కారా డబుల్ ఇంజన్ సర్కారా అంటుంటారు కర్ణాటకలో అంటుంటారు. కాబట్టి ఈ దేశం అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే అక్కడ ఎన్డీఏ ఉండాలి, ఇక్కడ కూడా ఎన్డీఏ ఉండాలి. ఇక్కడ ఎన్డీఏ ఉండాలంటే ఎన్డీఏలో కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. మన ధర్మం. చాలా మంది చెప్తారు, నిన్న మొన్న కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడినారు, ఎక్కువ వాళ్ళ గురించి చెప్పను, డైవర్ట్ అవుతాము. నీ దమ్ముంటేరా, నీ ఓటడుగు, నీ అట్లా తిట్టినావు ఇట్లా తిట్టినావు. ఎస్, నా ధర్మంగా నా పక్క ఉన్నప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, జనరల్ కరియప్ప అనే అతను, ఫీల్డ్ మార్షల్ జనరల్ కరియప్ప అనే అతను బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆర్మీ చీఫ్, స్వతంత్రం వచ్చినప్పుడు మన ఆర్మీ చీఫ్, బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ తరపున పోరాడినాడు. ఇండియా స్వతంత్రం వచ్చిన తర్వాత మన తరపున పోరాడినాడు. మన ధర్మం అది. నేను ఏ పార్టీలో ఉన్నానో అవతల వాళ్ళు విమర్శించినా వాళ్ళు నన్ను విమర్శించారు. కానీ రాజకీయంలో ఎవరు శత్రువులు ఉండరు, ప్రత్యర్థులే ఉంటారు. ఎవరైనా కానీ కాలువ శ్రీనివాసులకు నేను ప్రత్యర్థి, నాకు కాలువ శ్రీనివాసులు ప్రత్యర్థి. ఒకప్పుడు మెట్టువారి రెడ్డి కూడా నాకు ప్రత్యర్థి, నా చేతిలో ఓడిపోయినాడు ఫస్ట్ టైం రాజకీయాలు మొదలైంది మెట్టువారి రెడ్డి ఓడి ఓడిపించడంతో నాకు అదే. నన్ను ఓడిపించాక అతనికి తాత తరం కాదు. నా టికెట్ రాకుండా ఉన్నంత మాత్రాన అతనికన్నా ఉన్నత స్థాయిలో రేపు పొద్దున ఉంటాను నేను. కాబట్టి మనందరి ధర్మం ఏంటంటే ఈ డబుల్ ఇంజన్ గవర్నమెంట్ రావాలంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కాలువ శ్రీనివాసుల్ని మనం గెలిపించుకోవాలి. అది మన ధర్మం. అది ఒక్కరికి చెప్తున్నా, మెట్టుబోయిన నాకు కొత్తోడు కాదు, నాకు బంధువు కూడా. వాస్తవం చెప్తున్నా, మా భార్య తరఫున బంధువు కూడా. అందరూ ఇక్కడ ఉండే చాలా మంది నాకు రెండు రకాల బంధుత్వాలు, లింగాయతులంతా నాకు బంధువులు, రెడ్లంతా మా భార్యకు బంధువులు, రెండు పక్కల బంధుత్వాలు నాకున్నాయి. నేను ఎప్పటి నుంచి కూడా చూసిన, ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే అసెంబ్లీలో ఏ రోజు నోరు ఇప్పలేదు మహానుభావుడు, నోరు ఇప్పలే అసెంబ్లీలో. ఈ సమస్యలు ఇంకేం మాట్లాడతాడు.
ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ మహానుభావుడు నొక్కలాపుకి ఎమ్మెల్సీ అనే విషయం ప్రజలకే తెలీదు, అట్లా ఉన్నాడు మహానుభావుడు. మూడు సంవత్సరాలు దాదాపు ఏపీఐఐసి చైర్మన్, చాలా పెద్ద పదవి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందల వేల కోట్ల పరిశ్రమలకి అది ఆయువు పట్టలాంటిది ఏపీఐఐసి. కానీ మన రాయదుర్గానికి ఒరగబెట్టింది ఏంది లేదు. ఏది మాట్లాడితే మాట్లాడలేని నత్తి, ఎంత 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 అంత తప్పితే మాట్లాడకరానిటువంటి వ్యక్తి నన్ను తిట్టిస్తాడు. నేను కొన్ని అడిగినా, నీవు ఐదేళ్లలో ఏమైనా చేసినావా, ఆరేళ్ళు ఎమ్మెల్సీ ఏమైనా చేసినావా, ఎమ్మెల్సీ ఏమైనా చేసినావా అంటే వేరే వాళ్ళు వాళ్ళ గురించి చెప్పి నన్ను తిట్టిస్తాడు. ఒకరిని ఒకరు తిట్టుకుంటే లాభం లేదు, అడిగిన వాడికి సమాధానం చెప్పాలా. నేను ఈరోజు వస్తే ఈరోజు వస్తే ఎన్ని చూపించానో నేను కొన్ని వందల పనులు నేను చేసిన చూపిస్తాను. ఆయన చూపిస్తాడా? ఏంది చేయలే. ఏముందమ్మా మా గవర్నమెంట్ లేదు, ఏం చేయాలప్ప అని ఇడిచిపెట్టి వెళ్ళిపోయినాడు.